Next ఏంటది? Immune system. అమ్మయ్యా, ఈ సిస్టమ్ కానీ సరిగ్గా లేకపోతే ఆటో ఇమ్యూన్ డిసీజెస్ కావచ్చు, మొన్న వచ్చిన కోవిడ్ లాంటివి వాటిని ఫైట్ చేసే కెపాసిటీ, అలాగే హెచ్ఐవికి ఫైట్ చేసే కెపాసిటీ, రొమాటెడ్ ఆర్థరైటిస్ అని ఆటో ఇమ్యూన్ డిసీజ్ అని అదొకటి, అలాగే థైరాయిడ్ రిలేటెడ్ వాటికి వచ్చి మీకు రావాల్సిన శక్తి టీ సెల్స్ అని, ఎన్కే సెల్స్ అని ఉంటాయి, డబ్ల్యూబీస్ అని ఉంటాయి. అలాగే మిమ్మల్ని ఫైట్ చేయడానికి సంబంధించిన ఇమ్యునోగ్లోబులిన్ యాంటీజెన్స్ అంటాం. ఇవన్నీ వైరస్ని మరొకటి ఫైట్ చేసే కణాలు. నీ మనసు బాగాలేకపోతే ఫాస్ట్గా నీకు క్యాన్సర్ వచ్చేస్తుంది. నీ మనసు బాగాలేకపోతే ఫాస్ట్గా హెచ్ఐవి వచ్చినప్పుడు చచ్చిపోతాడండి. నీ మనసు బాగాలేకపోతే శరీరంలో దురదలు వస్తాయి కొంతమంది. అది ఎలర్జీ అంటే అర్థం ఏంటి అనుకుంటున్నారు? Immune system ఓవర్గా రియాక్ట్ అవుతుందని అర్థం, సున్నితత్వం. ఫర్ ఎగ్జాంపుల్ మిమ్మల్ని ఎవరినైనా అన్నారనుకోండి, మనసు అంతా అది ఓవర్గా రియాక్ట్ అవడం అంటే సున్నితత్వం, సెన్సిటివిటీ, సెన్సిటివిటీ నన్ను హైపర్ సెన్సిటివిటీ అంటాం. అతిగా స్పందిస్తే ఏమవుతుందంటే లోపల లింఫ్ గ్లాండ్స్ అది వాచిపోతాయి. కొంతమంది చిన్న విషయానికి దగ్గు వస్తుంది, కొంతమంది చిన్న విషయానికి వైరస్ లోపలికి వచ్చేస్తాయి. ఫైట్ చేసే కెపాసిటీ మనకు లేకపోతున్నాడు. పాకిస్తాన్ వాడు వచ్చి మనల్ని దేకిస్తానంటాడు. మనకి శక్తి ఉన్నప్పుడు పాకిస్తాన్ మన మీద కాలు దువ్వడండి అసలు. Immune system స్ట్రాంగ్ అన్నవాడు, I think నాకు జ్వరం ఎప్పుడు వచ్చిందో కూడా నాకు తెలియదు, ఏ చిన్నప్పుడు వచ్చి ఉంటుంది అంతా. నాకు నాకు ఎప్పుడో ఒకటే వస్తుంది, గొంతు సంబంధించి, ఎందుకంటే మాట్లాడతాను కాబట్టి. నాకు వేరే ఏమి రావు, ముక్కు గొంతు ఏంటి రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి నాకు. ఎందుకంటే నేను ఎక్కువ మాట్లాడి చిన్నప్పటి నుంచి గత నలభై ఐదు యాభైలో ఎంతప్పటి నుంచి మాట్లాడుతున్నాను కాబట్టి వాయిస్ ముక్కు గొంతు అంతే, ఇంక వేరే ఏమి రావు నాకు. జబ్బు అంటే ఏంటో తెలియదు నాకు అసలు, జ్వరం అంటే ఏంటో కూడా తెలియదు నాకు. అది ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే, మలేషియాలో సింగపూర్లో సరే, అందరూ పడుకుంటారు, నేను వెళ్ళి తెల్లారుజామున వాకింగ్లు గీకింగ్లు చేసుకుని వచ్చేస్తాను. వాళ్ళు కామ్గా వెళ్తాను, అందరూ ఫ్యామిలీ మెంబర్స్ పడుకుని ఉంటారు, నేను కామ్గా వెళ్తాను, నాకు చేసుకుని వచ్చేస్తాను, ఏది ఆగదు. Immune system స్ట్రాంగ్గా ఉంటే వైరస్ వస్తే లోపలికి వచ్చిందని చంపి పాడేస్తుంది, బ్యాక్టీరియా లోపలికి వస్తే చంపి పాడేస్తుంది. అలాగే ఈస్ట్ లాంటివి వస్తాయి లేడీస్కి, వైట్ డిశ్చార్జ్ లాంటివి వచ్చినప్పుడు ఈస్ట్ వాటికి. అలాగే అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్కి అగెనిస్ట్గా ఫైట్ చేసే కణాలు అంటే ఇమ్యునోగ్లోబిన్ యాంటీజెన్స్ అంటారు. ప్రేమ తగ్గిన, ఆత్మీయత తగ్గిన ఇమ్యునోగ్లోబిన్ యాంటీజెన్స్ తగ్గిపోతాయి. అప్పుడు మీకు అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. మానసిక ఒత్తిడితో ఉంటే నీలో నువ్వు కూలిపోతున్నా, భయంతో, టెన్షన్ తోటి, యాంగ్జైటీ తోటి, ఆందోళనతో ఉన్నా సరే నీకు immune system దెబ్బతింటుంది. దురదలు వచ్చినాడు దురదలు తగ్గవు, జలుబు వచ్చినాడు జలుబు తగ్గదు, క్యాన్సర్ వచ్చినాడు క్యాన్సర్ తగ్గదు, అండ్ ఆల్సో హెచ్ఐవి వచ్చినాడు హెచ్ఐవి తగ్గదు. అండ్ ఆల్సో రెండు వేల ఇరవై మేజర్ ఎగ్జాంపుల్ కోవిడ్ అనే డేవిడ్ తగ్గడండి. ఆ దేవుడో డేవిడ్డో ఏది తగ్గదు, కోవిడ్ అనే డేవిడ్ కూడా తగ్గడు. Immune system స్ట్రాంగ్గా ఉంటే నువ్వు ఇరవై ఏళ్ళు ఎక్స్ట్రా బతికేస్తావు ఆటోమేటిక్గా.
యాంటీబయాటిక్స్ వాడ్స్ కోసం కొంతమంది antibiotics అలవాటు పడతారు, కొంతమంది ఇంకో దానికి అలవాటు పడతారు, ఇంకో దానికి అలవాటు. ఎన్నిటికి కారణంటే నీ immune system కొలాప్స్ అయింది. కాబట్టి ఏం చేయాలి? మూడు ఇంపార్టెంట్ సినిమాలు చూపించారండి హార్వర్డ్ మెడికల్ కాలేజీలో. ఒకటి మదర్ తెరేసాకి ఇండియాలో ఎలాగా నోబెల్ ప్రైజ్ వచ్చింది, అనాథలుగా కుష్ఠోళ్ళకి మరొకటిగా ఉన్న వాళ్ళందరికీ ప్రేమతత్వాన్ని పెంచి వాళ్ళని టేకప్ చేసి వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పి, ఇదిగో మదర్ తెరేసా చూసి స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉంది, వాళ్ళందరూ విద్యాబుద్ధులు వచ్చాక ఇలాగ ఇలాగనే ప్రేమతత్వాన్ని కరుణ భావాన్ని చూపించిన సినిమా నోబెల్ ప్రైజ్ ఎలా వచ్చిందని సినిమా ఒక సినిమా చూపించారండి, నెంబర్ వన్. నెంబర్ టూ కొట్టు నరుకు తిట్టు, హిట్లర్ సినిమా అండి అది. నాజీల యుద్ధం, ద్వేషం, పగ, కుట్ర, జగన్ వీళ్ళందరూ ఉన్నారు చూసారు. ముఖ్యమంత్రులు గిఖ్యమంత్రులు ఒక్కొక్కరు కొట్టుకుంటారు రకరకాల రాష్ట్రాల్లో ఎలా ఉంటారు. వాళ్ళ ముఖాల్లో ద్వేషం, పగ, కుట్ర ఉంటుందండి పొలిటీషియన్స్లో చాలామంది కూడా. ఎప్పుడు ఒకరికొకరు ద్వేషించుకుంటూ, దూషించుకుంటూ, హింసించుకుంటారు. అదో సినిమా చూపించారు. మూడో సినిమా మొక్కలకి నీళ్ళు వేయడం, మొక్కలు పెంచడం అండి. మొదటి సినిమా చూపించినప్పుడు అంటే immunity అనేది ఎనిమిది రెట్లు పెరిగిందండి. ప్రేమ, ఆత్మీయత, కొనరా. నేను అందుకే జోకుగా చెప్తున్నాను అనుకుంటున్నాను, దాని వెనకాల ప్రతిదాని తీరు నవ్వు లవ్వు గురించి ఎక్కువ చెప్తుంటాను. నవ్వండి లవ్వండి, నవ్వండి లవ్వండి. ఆత్మీయంగా ఎవరు లేకపోతే ఎవరైనా బుగ్గలు పట్టుకుంటూ ఊరుకోరు. నీకు నీ బుగ్గలు బుగ్గలు పెట్టుకో. అద్దంలోకి వెళ్ళి I love you రాజా అని ఎన్నోసార్లు చెప్పాను మీకు. ఒక్క పా ఒక్కొక్క అవయవాన్ని నిన్ను ప్రేమించుకో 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 అని చాలాసార్లు చెప్పాను. మీ పేరు చల్లండి, this is doctor Kranthi garu, I love myself, I can, I'm the best అని మూడు సార్లు మూడు సార్లు ఆరు సార్లు ఆరు సార్లు అనుమానది, మూడు పూటలు అనుమానది. అందు గురించే ఫస్ట్ ప్రేమించుకోవాలి, నవ్వు లవ్వు. మదర్ తెరీసాకి ఇమ్యునోగ్లోబిన్ పెరగడానికి ఏకైక కారణం ఏంటంటే దాంట్లో వాళ్ళు కరుణభావానికి గురవుతారు, కాంపేషన్ అంటారు దాన్ని, ఆత్మీయత అనురాగం గురవుతారు. మనం కూడా ఇలా చేయాలనేది. హిందూ సంస్కృతిలో ఒక ప పదం ఉంది, పరోపకారాయ పుణ్యాయ పరపీడనాయ పాపాయ అని. పరోపకారం చేస్తే పాపపుణ్యాలు నమ్మను, బట్ దాంట్లో మంచి దాన్ని సైకాలజీలో ఏమంటారంటే పరోపకారాన్ని ఆల్ట్రిస్టిక్ పర్సనాలిటీ అంటారు. మదర్ తెరెసా అది చేసింది కాబట్టి మదర్ తెరెసా కళ్ళల్లో గ్లో ఉంటుంది, రావణ వరుస కళ్ళల్లో గ్లో ఉంటుంది, చలంగారి కళ్ళల్లో గ్లో ఉంటుంది. మీరు సెయింట్లు ఉంటారు, మహాపురుషులు, సమాజాన్ని కలిపి వాళ్ళందరూ మొక్కలు గూరు. దొంగ ఋషులు ఉంటారు, దొంగ స్వాములు ఉంటారు, దొంగ బాబాలు ఉంటారు. కోట్లు ఉంటాయండి వాళ్ళ దగ్గర, వేల కోట్లు ఉంటాయి, దొంగ కోళ్ళు అండి వాళ్ళన్నీ కూడా. నాజీలు ఏంటంటే ద్వేషం పక్కతాడు చూసినప్పుడు immunity పడిపోయిందండి. అందుకే అత్త కోడలు ఒక ద్వేషించుకోవద్దు, మూడు పిల్లలు ద్వేషించుకోవద్దు, సమాజాన్ని ద్వేషించద్దు. ఎవడన్నా ఏదన్నా నీకు హాని కలిగించాడు అనుకోండి, వాడి గురించి ఆలోచించడం మానేసి నీ గురించి నువ్వు ఫస్ట్గా ఆలోచించుకో.
నువ్వు చేయవలసిందంటే ఏంటంటే నీ డ్యూటీ సరిగ్గా చేయి. వాళ్ళు సరిగ్గా లేరు అనుకోండి, అది కుటుంబ సభ్యులైనా సరే let them, వాళ్ళు అలాగ ఉంటారు, అది కర్మ. Let me, నేను ఎలాగ ఉంటాను. ఇక్కడ వరకు తెచ్చుకుని ఇక్కడ వదిలేయాలి, ఇక్కడ వరకు తెచ్చుకోకూడదు. తెచ్చుకున్నారా అది జబ్బుగా మార్చేస్తుందండి. శారీరక సమస్య శారీరక శ్రమ చేసే పరిస్థితి కూడా లేకుండా చేస్తుంది మిమ్మల్ని. ఎదో బతికెందుకు చచ్చిపోదామనో, లేదంటే ఏంటి లైఫ్ అనుకోనో, ఇవన్నీ వస్తాయి. ఇవేం వద్దండి. అది ప్రతి కుటుంబంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. నవ్వుతూ నవ్వుతూ సాల్వ్ చేసేసుకోండి అంతే, క్షమించేసుకోండి, ఒక పని అయిపోతుంది. ఇంక మూడో సినిమా ఏంటంటే మొక్కలు పెంచడం ఎలాగా. ఈ సినిమాకి ఇమ్యునోగ్లోబిన్స్ అది సంబంధించిన immune system కూడా పెరిగిందండి. బట్ ప్రేమ ఆత్మీయతతో పాటు ఇందాక చెప్పిన మొక్కలకి నీళ్ళు వేయడం కానీ, మొక్కలతో ఉండడం కానీ, ఇంట్లో మొక్కలు పెట్టుకోవడం కానీ, పచ్చదనాన్ని చూడడం కానీ, ఆత్మీయత అనురాగాలతో ఉండడం మాత్రం immune system బాగా పెరుగుతుంది. ద్వేషించొద్దు ఎవరిని, భయపడొద్దు, టెన్షన్ పడొద్దు, నెగిటివిజం వద్దు. ఎవరు మాట్లాడినా నచ్చలేదు అనుకోండి, మీరు సైలెంట్గా ఉండండి. మీరే నచ్చలేదు అనుకోవాలండి, వాళ్ళకి దూరంగా ఉండండి, ఫినిష్ అంతా అయిపోయింది. దానికోసం ఎందుకు ఎవరొకరు ఏదో ఒకటి అనుకుంటానే ఉంటారు మన గురించి. లోకంకా కామే కానా ఏదో ఒకటి అంటానే ఉంటారండి. అనకంటే ప్రపంచంలో ఎవ్వడు ఉండడు, ఎవ్వరు ఉండరు అసలు. ఇమ్యూన్ సిస్టంలో కనుక కొలాప్స్ అయిందంటే శరీరంలో అన్ని చోట్ల immune system like a super hero అనమాట. Immune system like defending us against germs and other harmful agents that can cause illness. It consists of specialized cells and organs that collaborate to protect our well being, constantly adapting to recognize and neutralize new threats while also remembering past events. ఇదేంటంటే ఎంత ఎన్కే సెల్స్ అంటే న్యాచురల్ కిల్లర్ సెల్స్ అంటే టీ సెల్స్ అంటారు వాటిని. అవి ఎంత ఐక్యూ లెవెల్స్ ఉంటాయంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే అలా అనమాట. గతంలో ఎవడైనా దాడి చేసినప్పుడు ఎన్కే సెల్స్లో స్టోర్ అయిపోయి ఇటువంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు దొంగనా కొడుకుని ముందు అది రాకముందే రికగ్నైజ్ చేస్తుంది. ఏఏ సెల్స్ అనమాట, ఎన్కే సెల్స్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాగే ఎన్కే సెల్స్ అని న్యాచురల్ కిల్లర్ సెల్స్ అంటారు వాటిని. ఎక్స్ట్రాడినరీ అనమాట. నువ్వు బాగాలేవనుకోండి, నీ సైనిక వ్యవస్థ అంతా డల్లాగా ఉందనుకోండి, పాకిస్తాన్ వాడు వచ్చి నేను దేకిస్తానంటాడు. నువ్వు స్ట్రాంగ్గా ఉన్నావు అనుకోండి, మెంటల్గా అలర్ట్ ఉన్నావు అనుకోండి, ఎవ్వడు కూడా నీ ముందుకు రాడు. అది immune system అంటే. immune system బాగుండాలంటే ఒకటి పాజిటివ్ థింకింగ్, రెండోది ప్రేమతత్వం, మూడోది సరైన ఫుడ్, నాలుగు ఎండలోకి వెళ్ళాలి, రోజు ఎండలోకి వెళ్ళాలి, ఐదు ఎనీ ఫిజికల్ యాక్టివిటీ, ఎక్సర్సైజ్ కావచ్చు, ఏరోబిక్స్ కావచ్చు, ఎనరోబిక్స్ కావచ్చు, స్విమ్మింగ్ కావచ్చు, మొక్కలు నీళ్ళడం, కుక్కలు వాకింగ్ తీసుకోవడం. ఏమి లేకపోతే రెండు బాటిల్స్ పట్టుకుని ఇలా అనుకోండి, డంబెల్స్ అనుకుని అనుకోండి. ఇవి ఐదు చేశారంటే పంచ టిప్స్ అనమాట. అది ఈ ఐదు వేలు కలిపితే పంచ అవుతుంది. ఈ పంచ పాండవలాగా పంచసూత్రాలు పాటిస్తే రోగ నిరోధక శక్తి టాప్లో ఉంటుందండి. వీళ్ళకి పెద్ద పెద్ద యాంటీబయాటిక్స్ మొరటాకలేదు, సర్జరీ చేసినా సరే త్వరగా రికవర్ అవుతారు. మిగతా వాళ్ళు అయితే ఎక్కువ కాలం పడుతుంది, వీళ్ళు ఫాస్ట్గా రికవర్ అవుతారు. కాబట్టి రోగ నిరోధక శక్తి కొలాప్స్ అవడమే హెచ్ఐవి రావడం కారణం, రోగ నిరోధక శక్తి కొలాప్స్ అవడమే కోవిడ్ రావడం కారణం, రోగ నిరోధక కొలాప్స్ అవడమే క్యాన్సర్ రావడానికి కారణం, రోగ నిరోధక కొలాప్స్ అవడమే ఈ బ్రాంకల్ ఆస్మాలు రకరకాల జబ్బుల కారణం. ఎన్ని జబ్బులు అంటే అన్ని జబ్బులు వచ్చేసినాయి. సో ఆరోగ్యవంతులు కూడా ఎందుకు అనారోగ్యవంతులు అంటే వాళ్ళందరూ యాంటీబయాటిక్స్ వాడేస్తున్నారు కదా, ఈ బ్యాక్టీరియా కూడా ఇమ్యూన్ అయిపోయి మాలాటోళ్ళు కూడా దాని ఎఫెక్ట్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఇవన్నీ రాటు తెలిపోతున్నాయి కణాలన్నీ కూడా. అందుచేత మనం రెగ్యులర్గా చేసుకో రోగ నిరోధక శక్తి, బాడీ అంతా ఇమ్యూన్ సిస్టమే, బాడీ అంతా ఇమ్యూన్ సిస్టమే. ఈ ఇమ్యూన్ సిస్టమ్ ఫోటోలు కనపడిందో లేదో ఇందాక సరిగ్గా చూసారు లేదో సరిగ్గా చూడండి. ఇది immune system. ఆ బ్లూ కలర్లో ఉన్న అన్నీ కూడా గ్లాండ్స్ ఉంటాయి. మీరు ఎప్పుడైనా సరే జ్వరం కానీ మరటి కానీ వస్తే మీరు ఇక్కడ ఇక్కడ నొక్కుతారు డాక్టర్ గారు. ఇప్పుడు ఎవరో డాక్టర్లు టచ్ చేయడం లేదనుకోండి, అలాగే ఇక్కడ కూడా నొక్కోండి, రెండు గోళీల్లో కనపడతాయి, కొంచెం వాపు వస్తుంది, అంటే లోపల ఫైటింగ్ జరుగుతుంది అనమాట. యుద్ధం వాతావరణం ఉన్నప్పుడు ఇక్కడ ఎలా అనుకున్నప్పుడు రెండు గోళీల్లో తగులుతుంది, అంటే లోపల ఆల్రెడీ బ్యాక్టీరియా వైరస్ ప్రవేశించింది. ఇప్పుడు కొన్ని వేలాది కోట్ల లక్షలాది కోట్ల బ్యాక్టీరియాలు ఉన్నాయి. ఇంత ఆరోగ్యంగా ఉన్నామంటే వద్దంటే ఇవన్నీ వాటిని చంపుతున్నాయి అనమాట. ఎక్కువ బ్యాక్టీరియాలు వచ్చినప్పుడు ఎక్కువ పని జరిగినప్పుడు ఇక్కడ కానీ ఇక్కడ కానీ చిన్న బాలులాగా నొప్పిలాగా కొంచెం స్లైట్ నొప్పిలా వస్తుంది. అన్ని బ్యాక్టీరియాలు అన్ని వైరస్లు ఇది చంపడానికి ట్రై చేస్తుంది అనమాట. ఈ చిన్న చిన్న డాట్లాగా ఉన్నవన్నీ కూడా లింప్ గ్లాండ్స్, లింప్ ద్రవాలు అంటారనమాట అది.